తెలుగు రాష్ట్రాలను చలి చంపేస్తోంది. రాత్రి ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. దీనికి తోడు చలిగాలులు కూడా వీస్తూ ఉండడంతో జనం బయటకు రావాలంటే వణుకుతున్నారు. అయితే డిసెంబర్ పదిహేడు తర్వాత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
తెలుగు రాష్ట్రాలను చలి వణికిస్తోంది. ఉష్ణోగ్రతలు పడిపోతుండటంతో చలి పెరిగిపోతోంది. ఉష్ణోగ్రతలు తగ్గడానికి తోడు శీతలగాలులు బెంబేలెత్తిస్తున్నాయి. దీంతో ఇంట్లో ఉన్నప్పటికీ జనంలో వణుకు తగ్గడం లేదు. దీంతో జనం చలిమంటలను ఆశ్రయిస్తున్నారు. స్వెట్టర్లు, రగ్గులు కప్పుకున్నా చలి మాత్రం వాయించేస్తోంది. దీంతో ఇదెక్కడి చలిరా బాబు అంటూ జనం గజగజా వణికిపోతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా రాత్రి ఉష్ణోగ్రతలు తగ్గుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉండడంతో సిటీ వాసులు వణికిపోతున్నారు. పగటిపూట కూడా సాధారణ ఉష్ణోగ్రతలు తగ్గుతూ ఉండడంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరో రెండు రోజుల పాటు పగటిపూట కంటే రాత్రిపూట ఉష్ణోగ్రతలు పడిపోతాయని, సాధారణం కన్నా తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయని అధికారులు సూచిస్తున్నారు. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు పన్నెండు నుంచి పదమూడు డిగ్రీల మధ్య నమోదవుతాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం సహా పలు జిల్లాలను చలి వణికిస్తోంది. ఉధృతంగా పొగమంచు కురుస్తూ ఉండడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందికరంగా మారుతోంది. పలుచోట్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో పది డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. మరోవైపు ఏపీలోనూ ఉష్ణోగ్రతలు గణనీయంగా పతనమవుతున్నాయి. అరకు, లంబసింగి లాంటి చోట్ల జనం చలితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.